హాయ్ అండి, నా పేరు కొండా Lavanya. Welcome back to Lavanya'sworld. ఈ వీడియోలో వినాయక చవితి ప్రసాదాలు ఈజీగా, టైం వేస్ట్ కాకుండా తక్కువ టైంలోనే 4 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను.
ఈరోజు మనం వినాయకుడికి ఇష్టమైన ఆవిరి పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వినాయక చవితి రోజున తక్కువ టైంలో ఒకే స్టఫింగ్తో 4 రకాల ఆవిరి పూర్ణాలు ప్రిపేర్ చేసి ప్రసాదంలా చేసి గణపయ్యకు సమర్పించవచ్చు. ఈ ప్రసాదాలు చాలా రుచిగా ఉన్నాయండి. ఈ పూర్ణాలను మోదకాలు, పూర్ణం కుడుములు, పూర్ణం ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు షేప్లో చేసుకోవచ్చు. వీటినే వినాయక చవితి రోజున గణపయ్యకు ఇష్టమైన నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ప్రసాదాలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార సాల్ట్ వేయడం వల్ల పైన మనం పెట్టే బియ్యం పిండి లేయర్ చప్పగా లేకుండా తినేటప్పుడు బాగుంటుంది. అలానే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఆవిరి పూర్ణాలు టేస్ట్ బాగుంటాయి. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఏ కప్పుతో వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వాటర్ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల పిండిని తీసుకుంటున్నాను. ముందు ఒక కప్పు బియ్య పిండి వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని మూత పెట్టి చల్లారనివ్వాలి. ఈ పిండి చల్లారేలోపు పూర్ణం స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసి తీసుకున్నాను, మీరు తురుముకొనైనా తీసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ తక్కువ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం త్వరగా కరగాలి అనుకుంటే ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకోండి. ఎక్కువ మాత్రం వేయొద్దండి వాటరు. అడుగు మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ బెల్లం కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం కరిగి ఒక పూర్ణం ముద్దలా తయారవుతుంది. చూడండి, బెల్లం అంతా కరిగి ఎలా ఉందో. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని 2 యాలకులు దంచుకొని వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న కొంచెం కాజు, బాదాం, కిస్మిస్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటాయి పూర్ణాలు. ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. బియ్య పిండి గోరువెచ్చగా ఉంది. ఈ పిండిని డీస్లోకి వేసుకుంటున్నాను, కలుపుకోవటానికి బాగుంటుంది. పిండిలో ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు చేతికి అంటుకుంటూ ఉంటుంది. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కలుపుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలానే పిండిని 2 నిమిషాలు కలుపుకోవాలి. పిండిని చూడండి, ఇలా చపాతీ ముద్దలా మెత్తగా ఒత్తుకోవాలి. ఈ పిండిని నిమ్మకాయ సైజ్ అంత బాల్స్లా చేసుకోవాలి.
ఇలానే పిండి ముద్దలన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక కవర్ తీసుకొని కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఫస్ట్ జిల్లేడికాయలు షేప్ చేసుకుందాం. ఈ పిండి ముద్దను తీసుకొని కొంచెం పొడి బియ్య పిండి వేసుకుంటూ ఇలా వత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత చేసి పెట్టుకున్న స్టఫింగ్ను ఇలా పొడవుగా ముద్ద చేసుకోవాలి. ఇలా ఒక పక్కన పెట్టుకొని మరో పక్క నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఊడిపోకుండా సైడ్లు ఇలా ఒత్తుకోవాలండి. ఇలానే స్టీమ్ చేసేసుకోవచ్చు. కాకపోతే సైడ్లు నీట్గా ఉండడం కోసం ఇలా కట్ చేసుకుంటే షేప్ బాగుంటుంది. కట్ చేసిన ఎక్స్ట్రా పిండిని తీసేసి ఆ జిల్లేడికాయని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని జిల్లేడికాయలను చేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళు షేప్ చేసుకుందాం. ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం చిన్న సైజులో తట్టుకొని పూర్ణం బాల్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకునేటప్పుడు పగుళ్ళు రాకుండా నిదానంగా రౌండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చేతికి అంటుకోకుండా బియ్యం పిండిని పూసుకుంటూ రౌండ్ చేసుకోవాలి. అంతే అండి, అన్ని పూర్ణం బాల్ను ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు మోదకాలు షేప్ చేసుకుందాం. ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం చిన్న సైజులో తట్టుకోవాలి. పూర్ణం బాలును తీసుకొని ఇలా తట్టుకున్న పిండి మీద పెట్టి నిదానంగా ఇలా క్లోజ్ చేసుకొని ఇలా మోదకం షేప్లో చేసుకోవాలి. ఈ మోదకాలని కూడా ఇలానే స్టీమ్ చేసుకోవచ్చు. కాకపోతే మంచి షేప్ రావాలంటే చాక్ రివర్స్ చేసుకొని కొంచెం పిండి పూసుకొని ఇలా ఘాట్లు పెట్టుకుంటే మోదకం చూసేదానికి చాలా బాగుంటుంది. ఇలానే అన్ని మోదకాలను చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం కుడుములు చేసుకుందాం. పిండి ముద్దను తీసుకొని ఇలానే ఒత్తుకొని పూర్ణం పిండిని ఇలా పొడవుగా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సైడ్ ఉండే ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకుని వేళ్లతో ఇలా ఒత్తుకుంటే మన వేళ్ల ముద్రలు పడతాయి. ఇలానే అన్ని పూర్ణం కుడుములను చేసుకోవాలి. ఇలా అన్ని షేపుల పూర్ణం కుడుములు రెడీ అయ్యాయి. ఈ పూర్ణాలను స్టీమ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర పెట్టుకుని 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకుందాం. ఇడ్లీ ప్లేట్కి ఇలా నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి రాసుకుంటే పూర్ణాలు ప్లేటుకు అంటుకోకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇడ్లీ పాత్రలో ప్లేట్ పెట్టుకొని ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ పూర్ణాలను పెట్టుకోవాలి. ఇలా అన్నీ పెట్టుకొని మూత పెట్టి 10-15 నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పూర్ణాలు స్టీమ్ అయ్యాయండి. వేడి మీద పూర్ణాలు తీయడానికి సరిగ్గా రావండి. కాబట్టి 10 నిమిషాలు మూత పెట్టి అలానే వదిలేయండి. 10 నిమిషాల తర్వాత ఇలా తీసుకొని ఆ వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇంతేనండి, చాలా సింపుల్గా వినాయక చవితి రోజున ఏ హడావిడి లేకుండా 4 రకాల ప్రసాదాలను చేసుకోవచ్చు.
ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.